ఈ నెల 30న లోక్ అదాలత్. న్యాయవాదులు, పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం. 20 సంవత్సరాల కేసు పరిష్కారం. PRAJAVARTHA రిపోర్ట్, అలంపూర్. ఈ నెల 30వ తారీఖున అలంపూర్ జూనియర్ సివిల్ కోర్టు నందు లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జూనియర్ సివిల్ జడ్జి కమలాపురం కవిత తెలిపారు. శనివారం జూనియర్ సివిల్ కోర్ట్ నందు కమలాపురం కవిత ఆధ్వర్యంలో లోక్ అదాలత్ పై న్యాయవాదులు, అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా judge Kusha, senior civil judge Ganta Kavitha, ASP Ravi హాజరయ్యారు.
మనం కూడా ప్రతి ఇంటికాడ కూర్చోవడం అంటే మీ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా కలిసి
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక్ అదాలత్ నందు ఎక్కువ కేసులను పరిష్కారం అయ్యే విధంగా కృషి చేయాలని, చిన్న చిన్న తగాదాల వల్ల వ్యక్తుల మధ్య ఘర్షణలు నెలకొనరాదని, వాటిని లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించటం వల్ల గ్రామాల్లో శాంతియుత వాతావరణం నెలకొంటుందని సూచించారు. గత లోకదాలతో ఎక్కువ సంఖ్యలో కేసులను పరిష్కరించడం జరిగిందని, ఈ లోకదాలత్లో కూడా క్రిమినల్, సివిలు ఎక్కువ కేసులు పరిష్కారమయ్యేటట్లు కక్షిదారులకు అవగాహన కల్పించి వచ్చే సోమవారం నుండి కేసుల పరిష్కారం ప్రారంభించాలని సూచించారు. గద్వాల పరిధిలోని అనంతపురం గ్రామానికి చెందిన వ్యక్తుల మధ్య పొలంగట్ల దగ్గర నెలకొన్న తగాదాల్లో భాగంగా గత 20 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న కేసును జూనియర్ జడ్జి కమలాపురం కవిత ఆధ్వర్యంలో జిల్లా judge Kusha, senior civil judge Ganta Kavitha కక్షిదారులతో మాట్లాడుతూ ఇరువురు మధ్య గొడవలు ఉండటం వల్ల కక్షిదారులతో పాటు కుటుంబ సభ్యులకు కూడా మనశ్శాంతి లేకుండా పోతుందని, తగదల్లో రాజీ పడటం వల్ల ఇద్దరు వ్యక్తులు గెలిచినట్లు అవుతుందని, రానున్న తరాలకు కూడా ఆదర్శంగా ఉంటారని కక్షిదారులకు అవగాహన కల్పించి అక్కడికక్కడే కేసు పరిష్కారించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐలు D Raju, Shivashankar Goud, AGP Narasimha, bar association అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, న్యాయవాదులు నారాయణరెడ్డి, తిమ్మారెడ్డి సురేష్ కుమార్, రాజేశ్వరి, శ్రీనివాసులు, మధు, వెంకట్ రాములు, ఆంజనేయులు, మధుసూదన్, వెంకటేష్, గజేంద్ర గౌడ్, లోక్ అదాలత్ ఇన్ఛార్జి సాయితేజ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు న్యాయమూర్తులు జోగులాంబ బాల బ్రహ్మేశ్వర ఆలయాలను దర్శించుకున్నారు.
అర్థమవుతుందా?
మంచిగా మనం మంచిగా ఉండాలంటే ఏమని చేయొచ్చు,
ఏమైనా చేయాలి అంతే. హ్యాపీగా ఉందాం.
స్వార్థం ఏం కాదు, మంచిగా ఉండాలా. నలుగురితో మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకోవాలి.
ఒకరింటికి ఒకరు పోవాలి.
ఆ ఊరోలే వీళ్ళు 20 ఏళ్ళ నుంచి మాట్లాడలేదు, మాట్లాడుకుంటున్నారు, చేయి కొనుక్కోవాలి వాళ్ళు.
బయట ఒక్కటి ఏం చేస్తాం? బయట
సార్, మేము ఇద్దరం గద్వాలే ఉంటాం సార్. నేను 13 ఏళ్ళు సార్ గద్వాల కాబట్టి, అవి కూడా 15 ఏళ్ళు దాదాపు గద్వాల కాబట్టి మేము ఇద్దరం.
నిజం నిజమైన.